ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మేము తిట్టినా కొట్టినా జోకులు వేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకాల ఉన్న ఇమోషన్ ని గుర్తించండ్రా అలాగే రా నువ్వు ఇంటి దానికంటే పోతా అంటే సంతోషం ఉందిరా మాకు థాంక్స్ రా బుజ్జి ఏయ్ ఫోన్ ఏనా మరి ఇదే కోఆపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందాల రేస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించి అందాల రాసి నీ అవుతుంది అలాగే గురించి ఏంటంటే మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా అంటరా రాబోతాడంట్రా అక్కడ పెడతారు గాలిగా ఉందా పట్టి నేను గాలిగా ఉంది రా దాంట్లోనే కూర్చున్నాను నేను పదెప్ దేనికి ఫార్టీ రాహుల్ రాహు కాదు రాహుల్ మేల్ ట్వంటీ ఫైవ్ నెక్స్ట్ స్టేషన్లో జాయిన్ అవుతాడు అయ్యి బాబే చూసారు పేరు కూడా కలిసిపోయినాయి ఇప్పుడు ఎలా రా అవే టాక్స్ పాడక్కరామే ఉన్నాం కానీ రా నేను చూసుకున్నాను కదా స్టేషన్ అంతా ఖాళీగా ఉంది ఎవడ ఉన్నాడరా ఓ అక్కడ ఉన్నారా అరే వీడే రాహుల్ అనుకుంటా ఏడుచాడే అదో ఈ చేస్తాడరా గోదావరి ఎక్స్ప్రెస్ అనా కాదండి విశాఖ ఓహో థ్యాంక్ యూ అండి అలాగే గోదావరి వస్తుందండి ఇదేనయ్యా గోదావరి విశాఖం చెప్పారండి వాళ్ళు మొహం వెళ్ళెక్కు రానీ రా రామన్న గారు మా ఫ్రెండ్స్ అండి నమస్తే గురుబాబు తమనా బుజ్జి కూచొnరా ఎనికలర్ ఎక్స్క్యూజ్ మీ ఏంటా మీకు ఇంకా టీసీ भरতে ఇవ్వలేదా లేదా ఇస్తారన్న గ్యారెంటీ లేదు మీరు ఎక్కడి జనరల్ బോഗీలో చూసుకుంటే బెటరురే బుజ్జికో

ఫుల్ ఖాళీ ఉన్నది బో అరే మందు తీసుకొని దగ్గర కొట్టు ఏసీ ఖాళీగా ఉందంట వెళ్తావా ఖాళీగా ఉన్నా వెళ్ళం సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీ లో ఉంటే నేను ఒక్కని ఏసీ లో ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది యు ఆర్ రైట్ అయినా నేను ఐశ్వర్యం లో పుట్టాలని అనుకొని పుట్టానా లేదే వీళ్ళ కటిక దరిద్రంలో పుట్టాలని కోరుకునారా కాదే అంత గ్రహబలం నేను గ్రహాలని విగ్రహాలని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీకు శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయి ఒకటేగా కలిసింది ఇష్టం నవల్స్ అంటే మీకు బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి ఆయన నవల్స్ లో మీకు బాగా ఇష్టమైంది ఒక నిమిషం అండి ఎక్కడికి రా నేనే నీ బతుక్కి తెలుగు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్ అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నా చౌదరి గారు క్షమించరు ఈ చదువు నీకు పెళ్ళి అవుదాం

చిన్న చీచీ చిన్నపిల్లాడు పెద్దవాళ్ళంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు అలాంటి వాళ్ళు అంటే నాకు చాలా అసహ్యం నీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మనది మనస్థాయి ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహమ్మద్ ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ మాట అన్నాను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేస్తాడు వాడు బిల్డప్ ఉమ్మేసినా పట్టించుకోట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు కదా ఓకే కలిసి తిట్టాక తె అంత ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్ద నాకు నాకు మహాగౌరవ ఉమ్మేసినా సరే తుడుచుకొని వెళ్ళిపోతాను అంటే ఇదంతా అబద్ధం అనమాట అమ్మాయి ముందు నిజమే బయటకెళ్ళా బాబా ఏ పట్టుకున్నామంటారు ఆ గజాలిపోతున్నాడు ఏంటి ఆ మనకి ఎందుకు రా ఆ అరే బుజ్జిరా ఇదిగోండి సార్ నీకో గోడ జామకాయలు బగ్గాలు చెప్తండి జామకాయలు చెప్తున్న వాళ్ళకి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ ఏదైనా పడిపోతుంది సార్ కంప్యూటర్ గురించి ఏం తెలుసా నీకు టికెట్ లేకుండా రైలు ఎక్కడ నీ ఏదో తెలుసు లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు ప్రజల దగ్గర కంట్రోల్ ఎవరు అది కాదు అనే అనేటికైట్ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారండి నో థ్యాంక్స్ నేను చికెన్ తిన్న వదిన వేస్ట్ వెంకి పొన్ నో తినరా తర్వాత మొత్తం తినేసా ఉంటాం కొత్త నేను ఎప్పుడో నాన్ వెజ్ తిన్నానా ఏదవా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుండదు కదా మీరు నాన్ వెజ్ తింటారా వల్ల కాదండి నాకు ఎందుకో కోళ్ళను చూస్తే నా చెల్లెళ్ళలాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి ఆ మాటకు వస్తే వెజ్ తినాలని నాకు మనసు ఒప్పదండి తోటకొని మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా తినరా తింటానండి మరి ఇంతగా తిన్నాను కదండి చికెన్ తింటే రాసి వస్తాయి బట్ ఐ లవ్ సీ ఇప్పుడేం తింటావా అలా ఫోర్స్ చేయవు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంపెనీ కావాలంటే చెప్పండి తినేస్తాను నువ్వు నో ఒకరి కోసం ఎప్పుడు హ్యాపీ చేంజ్ చేసుకోకూడదు చూసాను తినేస్తాను నాకు ఎంత ఇష్టం ఒక నోట్ చెంటరా చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది ఏసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మళ్ళీ బెటర్ అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేయమంటారా నోను అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శ ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రాయం ఐ రియల్లీ అడ్మైర్ యూ నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఈ చెప్పింది పూర్తిగా ఎనమే ఇలా ఎనకే డిగ్రీ అన్నే చదివావు అరే రేపు మా అబ్బాయి అమ్మని పెళ్లి కలిసి కాపురం చేస్తున్నోళ్ళు నాన్ వేస్ తిన్నంటావా ఇక నీ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోటకొన తిని బతకాల్సిందే టూని బతుకుచాడా అందరీ ట్రైన్ అర్ధ గంట వరకు ఉంటది దిగి చూడ మస్తుంది ప్లేస్ అర్త చందాలంగా ఉంది ఏంటండి అందుకే దగ్గర కూడా అడవులు అంటే చట్ట చిరాకు ఎప్పుడు రాను రండి పోదాం లేదండి సీనిక్ అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడిగిద్దామా కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఊరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేస్తుందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పైతే క్షమించండి

ఇది టీయా ఎరా కాఫీ ఇచ్చావా టీయా టీయే సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా టేస్ట్ స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది నువ్వు అక్కడే అనుకున్నారు మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైపేంట్రా ఆ చూపేంట్రా అడుగుడు వాళ్ళ మాటలకేలేండి నేను కూడా నా జీవిత భాగస్వామిని టేలోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది జరుగుతుంది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకల్సి వస్తుంద్రా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా ఆయన చాలా గొప్ప సిద్ధాంతి ఆడో గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదాంబ చౌదరి గారు మాత్రం అనకండి ప్లీజ్ వెంకి గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కానీ కొంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతున్న స్కార్పియో కార్ గురించి కాదండి జోడి ఎక్స్ అయింది అమ్మాయి అడిగింది నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకీని చెప్పు వెంకీ మాట అండి గురుజీ అతలా ఉంది మాట ఎలాగుంటా నీకేందు రా మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా అదే నాకు అబ్బాయి భార్య

మరైతే మద్రికి బా కలిసిపోతుంది కదండి బ్రాంతి సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో బాబాయ్ థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా మీ ఫ్రీ కదా గురుజీ ఏరా నాకు ఆవిడ గోయింగ్ కూడా ఫ్రీయే అదేలాగరా చలమా బుజ్జి గారు శ్రావణి గారు మీ జాతకం అద్భుతం అంట మీరు వచ్చారు ఒక మేషో తోడైతే మీ జీవితం బేబత్సం అని చౌదరి గారు చెప్పేశారు నిజం కదా ఇది మేషం ఏంట్రా నాది ఏదైతే మీకు ఎందుకు లేండి మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది నా రాసి నీకెలా తెలుసురా కొన్ని జాతకాలు రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ చూసి చెప్పవచ్చు వాడితో మనకి ఎందుకండి మనం పోయి పడకుండా బాధండి పదండి డ్రెస్ చేంజ్ చేసుకొని రిలాక్స్ యు కొంచెం చదువుకుంటాను మీరు ఇలా వచ్చేయండి నువ్వు బాగా ఎక్కే నువ్వు వెళ్ళరా బాగా నువ్వు లెక్కి వెళ్ళా ఫోటో ఇంకోటి ఒకరోజు చూడు ఇది నాకు సక్సెస్ కాదురా సమిష్ కృషి ఈ మీకు కూడా బాగాలేదా

కుజర్రా ఇప్పుడు మొగుళ్ళ ఫీల్ అయిపోతుంది అన్ని సిగ్గులగన వాడు అర్థం ఇది బచ్చటే ఇప్పుడు చెప్పేసి కొంచెం టెన్షన్గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకా ఎప్పటికి చెప్పలా యె అమ్మాయి నిద్రపోతుంది ఓని ఓ పెగ్గె చెప్తా అబే పెగ్గే తోడ মার মার పోదే హవ్నరా ఎలా ఎలాగన ఇప్పుడే నువ్వు చెప్పండి కొంచెం আরে నువ్వు పోరాలకి ఏమొంద ఆడుతుంటావ్ రెంటల్కే శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకరు మాట్లాడు ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీరు సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్చకం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేవత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేవత్సం అని ఇదిగో మామూలు తెగ పెళ్లి మీరు ఒక్కుంటే నీలాంటి లోఫర్ మీదకి నా కూతురు కావదా అది కాదండి ఏది రాకూడదు ఏ సార్ ఏమైంది చూడండి వీళ్ళు నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటాడు తప్పే ఉంది సార్ నచ్చింది కాబట్టి అన్నాను వాగా ప్రసాదరావు గారు అనవసరం గొడవ చేయకండి శ్రావణి గారు మీరే చెప్పండి ఏంటో చెప్పేది ఆయన నీలాంటి వారితో మాట్లాడటం నాది తప్పు డోంట్ లీవ్ దిస్ ఫెలో గివ్ టు ద కాప్ కాపులు చౌదరిలేదు కమ్మా వీడంత చూడటానికి రే నీ ఇంట్లో పని చేయటానికి కూడా ఏమైనా పెళ్లి చేసుకుంటావు ఇది మా సమస్య దయచేసి మధ్యలో రాకండి ఏంటి మా సమస్య ఏంటో నీకు నాకు సంబంధం ఏంటి సరదాగా మాట్లాడితే పెళ్లి బుద్ధిందావు

ఫీల్ అవుకురా వెంకీ నీకు మేంతా ఉన్నావు పోనీరా పోని మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తను కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేసాను ఎవరైనా తిట్టినా పడ్డాను పెళ్లి చేసుకున్నాను రా తప్ప అంటారు అదే నాకే తక్కువ రా తక్కువ చెప్పండి రా మీ అందరికన్నా బాగా ఉంటారు అందుకే రా ఒకరి కోసం మన కేటర్ మార్చుకోకూడదు నన్ను చూసి గుర్తించుకోండి నా జీవితం మీకు గురిపోవటం కావాలరా ఏమైంది మేడు సురేవరం చచ్చిపోయిరా మా వాళ్ళు లవ్ ఫెయిల్ అయింది అరే లవ్ ఫెయిల్ అయితే ఏడుస్తారు రా ఖుషి ఉండాలి ఖుషి అవుతా మీ పిల్లవు సక్సెస్ అయింది అనుకో పెళ్ళి అవుతుంది పెళ్ళి అయింది అనుకో ఇష్యూ మనం ఇంకేముంది ఖైల్ అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందగీ భరి చెప్పింది అర్థం కాలేదు కానీ బానే ఉంది ఇంకేమంటే చెప్పండి ఓ ఇసు అయితే మన దగ్గర మస్తు అరే డోలా से सिराही ना समझो हम आपसे मरते हैं हमें मुर्दाई ना समझो अरे बाबा वाह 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 खत क्यों खून से लिखते हो वावा? अरे आगर भाई खत क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वाह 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 इला खत्म हो गया ఇలా नागराज का ना हिंदी पढ़ चुके तम्बी जी हिंदी है चाहे हिंदी रहते पढ़ चुके पारु मरे पढ़ को रहते हाँ मेरे अंगने में मेरे अंगने में तुम्हारा क्या काम है मेरे अंगने में तुम्हारा क्या ऐ, है, काम है जो है नाम वाला ऐ, है, है है जो है नाम वाला वो ही तो बदनाम है मेरे अंगने में तुम्हारा क्या काम है इनको पढ़ चुके पारु तम्बी Hmm. अरे रंग का भंग जमा फिर ला पान चबा। अरे ऐसा झटका लगे जिया पे पुनर जन्म हुई जाय के पान बना रस वाले ओख के నువ్వు మాటలకి నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవును రే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా ఇందాక అన్నావు నే కన్నాలు వేసుకుని బతకాలా లేదండి ఇందాక అన్నావు అవును మేమందరం టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా ఇందాక అన్నానా అన్నా అదే ఉంటారు సార్ అన్నాడు మర్చిపోయాను ఇందాక టీసీ చేయం లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇచ్చేస్తాను ఏదో వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు సార్ ఐదు వందలే కాదు వివరాలు అవసరం అంటారు నీకు వివరాలు వదిలేండి నేనే ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది కానీ ఇందాక నాకు మరి చెప్పు ఓహో కొట్టే మడత పెడతారా ఏ చూపించవు సరే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు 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 అబ్బాయి మీరు చూడు అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి సరిపోయిందా నేను వస్తానండి లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ అవుదామని ఏహా ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా పాటలు పాడుకుందా పూరే నీకు పాటలు వచ్చా పాత పాటలు వచ్చండి ఎదవ తెలియదారు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాత అడగలేదు పాడు కొట్టనంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అర్థం అర్థమవుతాయి కానీ నాకు కూర్చో కూర్చోరా పాడు పాడు గజల ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే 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 రావో చందమా మా వింత గాద విలుమా రావో చందమా ఏం సర్ది రీమిక్స్ గజ్జి పాడు